మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
ఇందిరమ్మ ఇండ్లు త్వరగా నిర్మించుకొని గృహప్రవేశం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి కోరారు. శుక్రవారం కోయిలకొండ మండలం అనంతపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కలెక్టర్ పరిశీలించారు. గ్రామంలో 10 ఇండ్లు మంజూరు అయినట్లు వాటి నిర్మాణ ప్రగతి గురించి తెలుసుకున్నారు. ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారుల భీమమ్మతో మాట్లాడారు. ఎన్ని చదరపు అడుగులతో ఇంటి నిర్మాణం చేసుకుంటున్నారు, ఎంత ఖర్చు అవుతుంది తదితర వివరాలను తెలుసుకున్నారు. ఇల్లు కంప్లీట్ అయిన శివరంజని లబ్ధిదారు ఇంటిని పరిశీలించారు. ఎక్కువ ఖర్చు చేయకుండా ప్రభుత్వ డిజైన్ ప్రకారం మంచిగా ఇల్లు నిర్మాణం చేసుకోవాలని తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు స్వయం సహాయక సంఘాల ద్వారా రుణాలను అందజేసి ఇండ్ల నిర్మాణానికి సహకారాన్ని అందిస్తామని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులు సకాలంలో పూర్తి చేసుకునేలా అధికారులు చొరవ చూపాలన్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఎంత త్వరగా పూర్తి చేస్తే అంత త్వరగా బిల్లులను లబ్ధిదారులకు అందిస్తామని ఆమె తెలిపారు. క్షేత్రస్థాయిలో ఏమైనా సమస్యలు ఉన్నాయని అధికారులు అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా పంచాయతీ కార్యదర్శులు క్షేత్రస్థాయిలో లబ్ధిదారులను అవగాహన కల్పించాలని అన్నారు. ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తేవాలన్నారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో స్పష్టమైన ప్రగతి కనిపించేలా అధికారులు కృషి చేయాలన్నారు. అనంతరం కోయిలకొండ కోటను జిల్లా కలెక్టర్ సందర్శించారు. కోటను పరిశీలించి నిర్మాణం గురించి తెలుసుకున్నారు.
మాల్ మీటర్ మేమే వాళ్ళు కట్టడానికి అంటారు.
మరి ఈ లెక్కన ఇంకా చిన్న
రూమ్ లేదు కానీ ఎట్లా
పిల్లలు
ఒక ఆయన సార్.
అంటే మీ డిలే అవుతున్నాయా ఏమన్నా?
3 మేడం.
ఈ విధంగా
దీనిలాగానే.
ఇది మెయిన్ ద్వారం సార్. ఇంకా 7 7 ఉంటాయి సార్, మొత్తం 7 ద్వారాలు ఉంటాయి.
మీద అటాక్ చేయడానికి వచ్చినప్పుడు చిన్న చిన్న ద్వారాలు మళ్ళీ వేరున్నాయి సార్ అవి.
నువ్వు ఏంటావు మరి?
క్యాన్సల్ రెండు చేతులతో పట్టుకున్నాడు ప్రమోషన్.
పల్లి దగ్గర వీళ్ళు వాళ్ళ గుర్తుగా కట్టించినాయి మేడం.
దమ్మాయిపల్లి చెరువు.
అవును మేడం, వడ్డెరాజులు మేడం.
सात दरवाजे मैडम, नीचे दो है।
ఎవరైనా దండయాత్ర చేస్తే మళ్ళీ పారిపోవడం అంటే ఎస్కేప్ కావడానికి కూడా మళ్ళీ చిన్న చిన్నగా ఉంటాయి మేడం. కోనేరుల దాకా ఉంటాయి మేడం. 100 కోనేరుల దాకా వాటర్ పైన మొత్తం.
ऊपर पानी भी।
మొహరం రోజు మనకు 500 మీటర్స్, 800 మీటర్స్ మొత్తం కూడా.
दरवाजा जाएंगे मैडम।
లేదు మేడం, ఇక్కడ మేడం. ఈ టాప్ దాటిన తర్వాత నెక్స్ట్ ఎక్సైట్
బట్ ఆ పైన
పైన కూడా రాజులు కోటలు నిర్మించారు.
ఎవరు వెళ్ళారా?
వెళ్తారు మేడం.
మీరు ఎక్కడి వరకు వెళ్ళారు?
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.